Friends, welcome back to JRS handmade jewellery collection. ఈరోజు మన హ్యాండ్ మేడ్ కలెక్షన్లో మరికొన్ని న్యూ డిజైన్స్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అన్ని డీటెయిల్గా ప్రైస్ అనేది మెన్షన్ చేశాను. సో మళ్ళీ పర్సనల్గా ప్రైస్ అనేది అడుగుతున్నారు, అందుకోసం చెప్తున్నానండి. ప్రైస్ అనేది మెన్షన్ చేశాను. ఈ మల్టీ కలర్ మాల ప్రీవియస్గా 2 వీడియోస్లో పెట్టాను, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. రెడీ టు డిస్పాచ్లో అయితే ఉందండి. అండ్ ఇంకోటి వచ్చేసి బీడ్స్ సింగిల్ లైను. ఇది వచ్చేసి నక్షీ బాల్స్ చాలా డిఫరెంట్గా గోల్డ్ బాల్స్ లాగా చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ క్యాపింగ్ కూడా బీడ్కి మధ్యలో క్యాపింగ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసింది. లెంత్ వచ్చేసి మనకు 22 ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. దీనికి హ్యాంగింగ్స్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చేసాము. ఇందులో మీకు కలర్ అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. అండ్ ఇందులో ఈ సేమ్ సిమిలర్ డిజైన్లో మీకు 2 లైన్స్ అనమాట. సింగిల్ లైన్లో కావాలనుకున్న వాళ్ళు సింగిల్ లైన్లో, 2 లైన్స్లో కావాలనుకున్న వాళ్ళు 2 లైన్స్లో అయినా తీసుకోవచ్చు. దీనికి సేమ్ ఇలా హ్యాంగింగ్ టైప్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. కట్టుతీగ అండి, ఇవన్నీ కూడా ప్రీమియం కట్టుతీగ. మీరు రియల్గా గోల్డ్కి మనకి ఎలాగైతే వస్తుందో అలాగే ఉంటుంది. మనం రియల్ గోల్డ్లో మేకింగ్ చేయించుకుంటే కనిపిస్తుంది కదా లుక్ అనేది, సేమ్ అదే లుక్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి multi colour beads and beautiful locket with ear rings అండి. ఇది కూడా చాలా బాగుంది, రీస్టాక్ అయిన ఐటమేనండి. ఇది కూడా వచ్చేసి నార్మల్ బీడ్స్ అనమాట. అంటే మనకు రియల్ బీడ్స్లోనే రిప్లికా బీడ్స్, రియల్ అయితే కాదు. సో అందుకే ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంది. అండ్ పెండెంట్స్ ఇవి కూడా వచ్చేసి నార్మల్ నక్షి, నార్మల్ మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తాయి. ప్రైస్కి తగ్గట్టు సెట్ అయితే వర్తిగా ఉంటుందండి. అండ్ ఇవి వచ్చేసి మనకు రియల్ గోల్డ్ లుక్ ఇచ్చేవన్నమాట. సో చూడండి, బ్యూటిఫుల్ మాల అండి, 2 లైన్స్. అండ్ ఈ కలర్ కాంబినేషన్తో చాలా రేర్గా దొరుకుతాయి అనమాట. దీనిపైన పోల్కి ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి 2 లైన్స్ స్వరక్సీ పోల్ మాల. ఇది వచ్చేసి దీనిపైనకి పోల్కి ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ కూడా ప్రీవియస్గా మనం చాలా వీడియోస్లో షేర్ చేసాము. మంచి అసలు రియల్గా చాలా బాగుంటాయి అనమాట క్వాలిటీ అయితే. అండ్ ఇవి వచ్చేసి జుమ్కాస్ విత్ పర్ల్ చంపస్వరాలు అండి. ఇప్పుడు ట్రెండింగ్లో పర్ల్ జుమ్కాస్ ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే కదా. అండ్ ఇవి వచ్చేసి మాల అనమాట, పర్ల్ మాల. సో సైడ్ లాకెట్ అనేది ఇలా కొంచెం బ్రాడ్గా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. దీనిపైనకి స్టడ్స్ కూడా సూపర్గా ఉన్నాయి డిజైను. అండ్ ఇవి వచ్చేసి సీజర్ బీడ్స్ అండి. సీజర్ బీడ్స్ విత్ క్యూట్ జుమ్కాస్ అనమాట. మ్యాచింగ్ జుమ్కాస్ ఇవ్వాలి కాబట్టి ఇలాంటి సెట్స్ పైన కొంచెం బ్రైడల్గా బాగుండవండి. సింపుల్ జుమ్కాస్ కాబట్టి సింపుల్గానే బాగుంటాయి. చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి వేసుకెళ్ళడానికి, అలాగే ఫెస్టివల్స్కి కానివ్వండి, లేదంటే వర్కింగ్ ఉమెన్స్ ఆఫీస్ వర్క్ పర్పస్కి ఇలా బాగుంటాయి అన్నమాట. ఇందులో డిఫరెన్స్ పెట్టాను మ్యామ్. బ్లాక్ డైమండ్ సీజర్ beads కోరల్లో అవి మనకు బీడ్స్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. ఇవి చూడండి, ఫ్లవర్ డిజైన్లో lockets with emerald with Swarovski pearl, 3 mm Swarovski pearl వస్తుంది. అండ్ సేమ్ దీనిపైన జుమ్కి ఇలా hanging type ear rings highlight అని చెప్పాలి. బాగున్నాయి డిజైన్ అయితే కనుక. ఇది కూడా బ్లాక్ బీడ్ చైన్ అండి. దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చేసారనమాట. కింద సీజెడ్ లాకెట్ ఇలా వస్తుంది బాల్ లాగా, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది చూడండి, ఇవి వచ్చేసి కోరల్స్ విత్ స్వరక్సీ పర్ల్ అనమాట. 2 mm వస్తాయి. మిడిల్కి ఇలా పోల్కి లాకెట్ హైలైట్. అండ్ ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ ఎమరాల్డ్స్ అండి, ఎమరాల్డ్ సీజర్స్ అనమాట. చాలా బాగున్నాయి. దీనిపైనకి డిజైనర్ ఇయర్ రింగ్స్, ఇందులో ఇయర్ రింగ్స్ హైలైట్ అని చెప్పాలి. అండ్ చైన్ కూడా బోత్ కూడా సూపర్గా ఉన్నాయి, సెట్ అయ్యాయి. మీకు ఇంత యూనిక్గా అంత డిఫరెంట్గా మనకు ఐటెం దొరకాలంటే దొరకదు, చాలా రేర్గా మనం అనుకున్నది అనుకున్నట్టుగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఈ హ్యాండ్మేడ్ కలెక్షన్ అన్నీ కూడా. మీకు చూపిస్తున్నవన్నీ కూడా నా టేస్ట్ ప్రకారంగా చూపిస్తున్నాను అనమాట. సో మీకు కూడా నచ్చుతాయని ఎక్స్పెక్ట్ చేసి చూపిస్తున్నాను. సో మరి మీకు నచ్చాయా లేదా అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీకు ఇంకెలాంటి హ్యాండ్మేడ్లో ఎలాంటి మీరు రెగ్యులర్గా మీరు అన్ని ఛానల్స్ చూస్తూ ఉంటారు, సైట్స్ చూస్తూ ఉంటారు కదా. సో మీకు మేము ఇలా యూనిక్గా చూసాం అనేది కూడా మీరు చెప్పొచ్చు. ఆ టైప్లో కూడా ఏమైనా మేకింగ్ అవైలబుల్ ఉంటే మేకింగ్ కూడా చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. చోకరు విత్ జుమ్కా, సారీ స్టడ్స్ అనమాట. ఇందాక మనం చూసింది. ఇక్కడ ఇందాక చూసిన బీడ్స్ ఎమరాల్డ్స్లో చూసాం కదా, అందులోనే పర్ల్ కాంబినేషన్తో అండ్ నక్షీ కాంబినేషన్తో నక్షీ బాల్ కాంబినేషన్తో కూడా చాలా బాగుంది. జుమ్కాస్ ఇచ్చేసారు దీనిపైనకైతే. అండ్ ఇది pearl Mala with Victorian locket అనమాట. 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనం ఓన్లీ బీడ్స్ చూద్దాం రండి. 3 లైన్స్ ఇక్కడ మనం పెట్టింది వచ్చేసి, సారీ 6 లైన్స్, 6 లైన్స్ చైన్ అండి. చాలా బాగుంది చూడండి, ఇలా వస్తుంది మనకు, చాలా బాగుంది. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది వితౌట్ హుక్. 16 ఇంచెస్, 2 mm స్వరక్సీ పర్ల్ మాల అండి. మీకు 3 లైన్స్ది ఏ కాస్ట్ పడుతుంది, సింగిల్ లైన్ ఏ కాస్ట్ పడుతుంది అనేది నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇక్కడ ఇవి రియల్ స్వరక్సీస్ అనమాట, మేకింగ్ చేయించుకోవడానికి బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి 3 లైన్స్ సెల్, ఇవి స్వరక్సీ పర్ల్ రిప్లికా బీడ్స్ అనమాట. ఇవి కూడా 100% రియల్ కాదు కానీ బట్ 80% అలాగే ఉంటాయి అన్నమాట. రియల్ బీడ్స్ లాగే పాలిష్ పోవడం అలా ఏమీ ఉండదు. మళ్ళీ బీడ్స్ పైన కొన్ని బీడ్స్ ఫేక్ ఉంటాయి, అలాగేమి ఉండదు. రిప్లికాస్ అన్నా కూడా బాగుంటాయి మన దగ్గర బీడ్స్. అండ్ ఇది చూడండి, బీడ్స్లోనే నేను మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది చూపిస్తున్నాను. అండ్ ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇలా మనకు బాలాజీ, సారీ గాడ్ మోటివ్ వచ్చేసి మనకు గణేష్జీ వస్తారు. ఇది బాలాజీ అనమాట. బాలాజీలో ఉంది, అలాగే గణేష్జీలో ఉంది, డిఫరెంట్ మోడల్ అనమాట. ఇవి సీజర్ బీడ్స్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి దీనికి. అండ్ ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అన్ని with nakshi ball with Swarovski pearl కాంబినేషన్తో 3 స్టెప్స్ వస్తాయి. మీరు ఓన్లీ నెక్ ఇయర్ రింగ్స్ నచ్చాయి మాకు, ఓన్లీ ఇయర్ రింగ్స్ ఇవ్వండి అంటే కూడా ఇయర్ రింగ్స్ అన్న మీరు తీసుకోవచ్చు. 550 రూపీస్ పడుతుంది అనమాట. నక్షి విక్టోరియన్ విత్ నక్షి పాలిష్తో అయితే ఉంటుంది. అండ్ ఇది చూడండి, ఇది 2 కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ బీడ్స్ హారము. సైడ్ బ్రోచెస్ అంతా కూడా విక్టోరియన్ బ్రోచెస్ అయితే వచ్చేసాయండి ఇలా. ఇందులో మీకు ఇంకొక కలర్ కూడా ఉంది.
దీనికి ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనేది మ్యాచ్ చేసాం. ఇందాక వేరే చైన్ పైన చూపించాం కదా, సో దీనికి ఇయర్ రింగ్స్ మ్యాచ్ అయిపోతాయి అని దీన్ని పెట్టేశారనమాట. అండ్ ఇంకోటి పర్ల్ నెక్లెస్, ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ అనేది కూడా పెండెంట్ డిజైన్ అనేది చాలా యూనిక్గా ఉంది. At the same time ear rings కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా CZ beads with diamond replica locket with ear rings వచ్చేసాయండి. ఈ టైప్లో ఎన్ని చూసినా కూడా తక్కువే, డిజైన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇవి కూడా చూడండి, ఇది కూడా సీజెడ్ బీడ్స్ విత్ స్వరోవ్స్కీ పర్ల్స్ అనమాట. మీకు కాస్ట్ అనేది మీరు కంపేర్ చేసుకోండి, మీకు ఈ బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తాయి. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంక వచ్చేసేసి ముత్యాలండి, ఇవి రైస్ పర్ల్స్ అనమాట. రైస్ పర్ల్లో నేను ప్రీవియస్గా ఈ ఛానల్లోనూ మన ఓల్డ్ ఛానల్లోనూ ఒక డిజైన్ పెట్టాను వేరే కలర్లో, కింద బీడ్స్ మారుతాయి అంతే, మిగతాదంతా డిజైన్ అంతా కూడా సేమే. అండ్ ఇంకోటండి, ఇది కూడా రైస్ పర్ల్ చైన్ అనమాట. లాకెట్ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ లాకెట్ వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ కలర్ బీడ్స్ విత్ Japan balls అనమాట. ఇయర్ రింగ్స్ పోల్కి వచ్చేస్తాయి మనకు, పుషే వస్తుందండి, మళ్ళీ మళ్ళీ స్క్రూ అనుకోకండి. ఇలా ఇంకోటి వచ్చేసి 18 inches black bead chain with studs, matching studs కూడా వచ్చేసాయి దీనికి. ఇది కూడా బాగుందండి, లాకెట్ హైలైట్ అని చెప్పాలి దీనికి. ఇది కూడా చూడండి, మొత్తం కూడా రూబీ అండ్ అంకట్ స్టోన్స్ అనమాట. పర్ల్ చైన్ వస్తుంది. అండ్ సీజర్ బీట్లోని ఇది కూడా మనం ఈ టైప్లో ఇంకొక వేరే కలర్ కాంబినేషన్స్తో కూడా పెట్టాము. ఇక్కడ ఏంటంటే మనకు పింక్ అండి, బేబీ పింక్ అనమాట. ఇవి 2 mm స్వరోవ్స్కీ పర్ల్ వస్తుంది. అండ్ ఇవి చూడండి, షుగర్ బీట్స్ హారం అనమాట. పైనంతా ఆనిక్స్ వచ్చేస్తాయి, కిందంతా కూడా మనకు షుగర్ బీట్స్ వచ్చేస్తాయి అనమాట. ఇలా స్టెప్స్ లాగా వస్తాయి, ఈక్వల్గా ఉండకుండా ఇలా మనకు రాణి హారం టైప్ వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ బేబీ పింక్ సీజెడ్ బీడ్స్ అయితే చూస్తున్నాం మనము. జస్ట్ 1450 రూపీస్ పడుతుంది. సింపుల్ అండి, without ear rings, with ear rings అయితే కాదు. అండ్ చూడండి, సింపుల్ నెక్లెస్ అనమాట. పర్ల్స్ స్వరోవ్స్కీ పర్ల్లో నుంచి కింద రూబీ పుల్కి అనేది హ్యాంగ్ అవుతుంది, చాలా బాగుంది. అండ్ ఇంకొక నెక్లెస్, ఇది కూడా సూపర్గా ఉందండి. సీజెడ్ బీడ్స్ ఇవి కూడా మేము మరూన్ కూడా మరూన్ అనుకుంటున్నాను ఈ కలరు ఎగ్జాక్ట్గా. అండ్ ఇంకోటి ఇందులో ఇందాక వేరే మోడల్ చూపించాను, ఇది 2 లైన్స్ వస్తుంది. ఇందాక అక్కడ ఈ కలర్ మిస్ అయిందనమాట. అండ్ ఇంకొకటి ఇది కూడా చాలా బాగుందండి. గ్రీన్లో మనకు ఈ టైప్ ఆఫ్ గ్రీన్ అనేది చాలా తక్కువగా దొరుకుతాయి అన్నమాట. 2 షేడ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి కూరల్లో మనకు. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఇది కూడా జస్ట్ 1099 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి దీనికి కూడా మనకు. నెక్స్ట్ మల్టీ కలర్ సీజెడ్ బీడ్స్ అలాగే పర్ల్ కాంబినేషన్తో అండి ఇది విత్ ఇయర్ రింగ్స్. ఇవి కూడా చాలా బాగున్నాయి. దాన్ని ఈరోజు మన కలెక్షన్. I hope video నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. Bye.